అయినా నువ్వు ఏమనుకుంటున్నావు? ఏదో మిత్ర నీ రూమ్లో పడుకున్నంత మాత్రాన ఇక పర్మనెంట్గా నీ రూమ్లోనే ఉండిపోతాడని అనుకుంటున్నావా? అలా ఎప్పటికీ జరగదు. నువ్వు ముందు అక్కడే పెట్టు, నీకే చెప్తుంది, అక్కడ పెట్టు మిత్ర బట్టలు అని అనగానే వెంటనే కోపంగా లక్ష్మి చెంప చెడలుమని పీకుతుంది. అసలు నువ్వెవరు నాకు చెప్పడానికి? నా భర్త గురించి నువ్వు నాకెందుకు చెప్తున్నావు? నా భర్త ఎక్కడ పడుకుంటే ఏంటి, ఇదంతా నీకెందుకు? అయినా ఏమనుకుంటున్నావు నువ్వు? ఊరుకుంటే ఎక్కువ చేస్తున్నావేంటి? నా మొగుడు నా ఇష్టం, ఆయన ఎక్కడైనా ఉంటాడు, ఎక్కడైనా తింటాడు. హా, ఇంకో విషయం ఏంటంటే అసలు ఈ చెంపదెబ్బ కొట్టింది ఇందుకు కాదు, నువ్వు సరయుతో చేతులు కలిపినందుకు. ఒక పసి పిల్లను అని చూడకుండా కూడా నువ్వు ఇలాంటి దుర్మార్గానికి ఒడిగడతావని అనుకోలేదు, అందుకే కొట్టాను. కానీ ఈ విషయం నాకు తెలిసినా కూడా నేను ఎందుకు మిత్రకు చెప్పలేదో తెలుసా? మిత్ర గారికి ఏ ఏదో ఒక రోజు నీ గురించి తెలుస్తుంది. తెలిసిన రోజు అప్పుడు అప్పుడు ఉంటుంది నీకు. ఆ రోజు కోసమే నేను ఎదురు చూస్తున్నాను. ఖచ్చితంగా పాపం పండే రోజు ఒకటి వస్తుంది అని విధంగా అంటూ వెంటనే లక్ష్మి కోపంగా అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అదంతా దేవయాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక లక్ష్మి అక్క నుండి వెళ్ళిపోతుంది. ఇక అదే సమయానికి దేవయాని, నువ్వు ఇక్కడ ఉన్నావా? చెప్పండి బావగారు. నెల శాలరీ ఇవ్వాలి కదా, వెళ్ళి డబ్బులు తీసుకునిరా దేవయాని. సరే బావగారు అని అంటూ వెంటనే దేవయాని అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక ఆ మాటలన్నీ కూడా మనిష వింటుంది. ఇక మరోవైపు రూమ్లోకి లక్ష్మి వస్తుంది. ఇక బట్టలు అలా ఇవ్వబోతూ ఉండగా వెంటనే లక్ష్మి చీర చిక్కుకుంటుంది. లక్ష్మి సిగ్గుపడిపోతూ ఉంటుంది. మిత్ర చీర కొంగును పట్టుకున్నాడేమో అని లక్ష్మి సిగ్గుపడిపోతూ చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే మిత్ర చూసి నేను పట్టుకోలేదు. అప్పుడు వెంటనే మిత్ర ఆ చీర కొంగును తీసి అనుకోకుండా తగిలింది. అవునండి నాకు తెలుసు, నేను నిజం చెప్తున్నాను. సరే అండి, నువ్వు అలా సిగ్గుపడుతుంటే నేనే పట్టుకున్నానేమో అని అనుకుంటున్నా, అసలు నేను పట్టుకుంటే ఎలా ఉంటుందో తెలుసా అని ఈ విధంగా అంటూ చీర కొంగును ఇలా అనేసి లక్ష్మిని గట్టిగా దగ్గరకు లాగుతాడు. ఇదిగో నేనైతే ఇలా చేస్తాను, నీ చీర కొంగు అదిగో దానికే తగిలింది అని ఈ విధంగా అనగానే ఇక లక్ష్మి సిగ్గుపడిపోతూ అలానే చూస్తూ ఉంటుంది. సరే అండి, మనకి ఈరోజు మీటింగ్ ఉంది, మనకు మనం వెంటనే వెళ్ళాలి అని అంటూ ఇక లక్ష్మి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది.
ఇక దేవయాని మాత్రం డబ్బులు తీయబోతూ ఉన్న సమయంలో అదే సమయానికి ఆంటీ మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి. ఏంటి మనీషా, డబ్బుల విషయమా? పది లక్షలు ఇందులో నుంచి క్యాష్ తీయమని అంటున్నావా? నా మీదకి వస్తుంది, నేను మాత్రం ఆ పని చెయ్యలేను. ఆ పని చెయ్యనక్కర్లేదాంటీ, లక్కీ కోసం చేయించాడు కదా మిత్ర, ఆ నగని తీసి ఇవ్వండి. అమ్మో మళ్ళీ అందరి ముందు నేను దొరికిపోదాను కదా, నేను అలా చెయ్యలేను ఆంటీ. నేను మీ మీదకు వచ్చేలా నేను ఎందుకు చేస్తాను చెప్పండి? మీ మీదకు వచ్చేలా నేను చెయ్యను ఆంటీ. మరి నువ్వేం చేస్తావు మనీషా? ఏముందంటీ, మీరు హారాన్ని తీసి నాకు ఇస్తారు, ఆ తర్వాత ఆ కీస్ని నేరుగా మీరు జాను ఉన్న రూమ్లో పెడితే చాలు. ఆ తర్వాత ఆ కీస్ జాను రూమ్లో దొరికిందని, తనే హారాన్ని దొంగలించి కీస్ కూడా తన దగ్గరే పెట్టుకుందని మనం క్రియేట్ చేస్తాం. అప్పుడు జానుని కోపంగా వివేక్ ఇంట్లో నుండి గెంటేస్తాడు. ఇక నువ్వు ఆజ్యం పోస్తే సరిపోతుంది. సరే మనీషా, అలాగే చేద్దాం. కానీ నా కోడలు దొంగ అవుతుంది కదా, మరి ఇంటి నుండి వెళ్ళాలంటే దొంగ తప్పదు కదా అంటే. సరే సరే మనీషా అనే విధంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం వివేక్ త్వరగా రా, నీకోసమే ఎదురు చూస్తున్నాం. ఆ వస్తున్నాను వదినా అని అంటూ వెళ్తూ ఉండగా, మీరుండండి, మీరు మీరెందుకు వెళ్తున్నారు? ఆఫీస్కి వెళ్ళాలి కదా జాను. అవునా, అక్క బావ వెళ్ళనివ్వండి. ఏ నేనెందుకు వెళ్ళకూడదు? ఎంతో క్లోజ్గా దగ్గరగా ఉన్నారు కదా, అలా ఒంటరిగా వెళ్తే ఇద్దరు కాస్త మాట్లాడుకుంటారని. మనది కొత్త జంట, వాళ్ళది కాదు. వదినకు ఇద్దరు పిల్లలున్నారు చూసావు కదా. అవుననుకో, కానీ అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు కదండి, అందుకే అంటున్నాను. లేదు వెళ్ళాలి, నేను వదిన మాటని జవదాటనని తెలుసు కదా. అయితే మీరు వేరే కారులో వెళ్తే మీకు ఒకటి ఇద్దామని నేను అనుకున్నాను. అవునా, ఏంటది అని వివేక్ ఎంతో ఆతృతగా అడుగుతూ ఉంటే, వివేక్ వస్తున్నావా? ఆ వదినా, జాను ఏదో ఇస్తుందంట. ఏంటి బాక్స్ ఇస్తుందేమో. లేదు వదినా. ఏంటి వివేక్ ఏమిస్తుందో? సరేలే మీరైతే వెళ్ళండి వదినా అని చెప్పగానే ఇక వెంటనే అక్క నుండి వెళ్తూ ఉంటారు. ఇక రూమ్ నుండి ఎప్పుడెప్పుడు జాను బయటికి వస్తుందా అని బయట దేవయాని మనీష చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు జాను ఎవరైనా ఉన్నారా లేదా అని అటు ఇటు చూసి వెంటనే వివేక్కి ముద్దు పెట్టగానే వివేక్ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక పద జాను, మనం రూమ్లోకి వెళ్దాం. అదేం లేదండి, ఇప్పుడు మీరు వెళ్ళిపోండి. చూసావా అది ఎలా చేస్తుందో. ఆంటీ ఓపిక పట్టండి, శాశ్వతంగా వెళ్ళే ప్లాన్ ఆలోచించారు కదా, మీరు కంగారు పడకండి ఆంటీ అనే విధంగా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆంటీ అదిగో వివేక్ ఆఫీస్కి వెళ్తున్నాడు, త్వరగా వెళ్ళండి ఆంటీ, ఇదే సరైన సమయం అని మనీష చెప్పగానే వెంటనే దేవయాని రూమ్లోకి వెళ్తూ ఉంటుంది.
ఈ నగని ఎలాగో మనీషాకి ఇచ్చేశాను, మరి కీస్ ఎక్కడ పెట్టాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ పెడితే అనుమానం వస్తుంది, మళ్ళీ ఈ కీస్ నాకే తిరిగిస్తుంది కదా అని అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. హా, ఈ గాజుల డబ్బాలో వేస్తే అప్పుడు ఎలాంటి అనుమానం రాదు కదా. ఇక మరోవైపు మనీష కంగారు పడిపోతూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు దేవయాని ఆ రూమ్ నుండి బయటికి వస్తుందా అని చూస్తూ ఉంటుంది. అదే సమయానికి నడుచుకుంటూ జాను రావడాన్ని చూసి మనీష కంగారు పడిపోతూ ఉంటుంది. ఆంటీ త్వరగా రండి ఆంటీ, జాను వస్తుంది అని విధంగా అనగానే హా వస్తున్నాను మనీషా అని అంటూ వెంటనే అక్కడి నుండి ఇక గాజుల బాక్స్లో లోపల పెట్టేసి ఇక దేవయాని గబగబా రూమ్ నుండి బయటికి వచ్చేస్తుంది. ఇక అదే సమయానికి జాను రూమ్లోకి వస్తుంది. ఇక గాజుల పెట్టెను చూసి ఇదేంటి ఇలా ఉంది, రూమ్లోకి ఎవరైనా వచ్చారా, అయినా అక్కొచ్చిందా, అక్కొస్తే నాకు చెప్తుంది కదా, మరి రూమ్లోకి ఎవరొచ్చుంటారో అని అనుకుంటూ ఉంటుంది జాను. అయినా గాజులు ఒకేలా ఉన్నాయి కదా, సరేలే ఎవరొస్తే ఏంటి అని అంటూ వెంటనే ఇక గాజుల బాక్స్ని లోపల పెట్టేస్తుంది. ఆంటీ పెట్టేశారా? పెట్టేశాను మనీషా అని దేవయాని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మీటింగ్ హాల్లోకి అందరూ వస్తారు. లక్ష్మి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటుంది. ఇక ఒక ప్రాజెక్ట్ గురించి అలా లక్ష్మి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటే ఇక అలానే వింటూ ఉంటారు. మిత్ర కాఫీ తాగుతూ లక్ష్మి వైపు కొంటెగా చూస్తూ ఉంటే లక్ష్మి తన ప్రెజెంటేషన్ని ఇవ్వలేకపోతుంది. అలా మిత్రను చూస్తూ ఉంటే ఏమైంది మేడం, మీరు ఇబ్బంది పడుతున్నారా? అబ్బే అదేం లేదు అని విధంగా అంటూ వెంటనే ప్లాన్ అంతా కూడా చెప్పగానే మేడం ఈ డీల్ ఓకే మేడం. అప్పుడు వెంటనే ఏంటి మిత్ర గారు మీరు అలా చూస్తున్నారు, ఏ చూడకూడదా? చూస్తే తప్పేముంది, అయినా నేను కాఫీ తాగుతూ చూశాను క్యాజువల్గా, ఇందులో తప్పేముంది? సరే పదండి, మనకు ఆఫీస్ టైం అవుతుంది కదా, వెళ్ళాలి కదా. లేదు నేను ఇంకొక కాఫీ తాగుతాను, ఇందాకే కదా అండి మీరు కాఫీ తాగారు, మళ్ళీ నాకు తాగాలని అనిపిస్తుంది, తాగుతాను. ఏంటి నీతో తాగాలని అనుకు అనుకుంటున్నాడు అని అనుకుంటున్నావా? అదేం లేదులే అని అనగానే ఇక లక్ష్మికి ఏం అర్థ ఏం అర్థం కాక మిత్రను అలానే చూస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం ఇక మనీష సరియు దగ్గరికి వచ్చి ఇదిగో నీకు కావలసినంత తీసుకో, ఆ పార్వతికి ఇవ్వు, అలాగే ఆ లాయర్కి కూడా ఇవ్వు, ఈ నగను తీసుకో, డబ్బులు లేవా నీ పుణ్యమా అని నా బ్యాంక్ బ్యాలెన్స్ జీరో అయింది, అందుకే ఈ నగను ఇవ్వాల్సి వస్తుంది, ఇది చాలా ఖరీదైన నగ అని విధంగా మనీష సరయుకు ఇవ్వగానే సరయురా ఆ నగని అలానే చూస్తూ ఉంటుంది.